హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పోలీస్ ప్లాట్నా ఈ రెండు కాంబినేషను తోటలో ఆ పూతలో నల్లికి ప్లస్ వచ్చేసి పూత అధికంగా ఉండటం కోసమని పోలీస్ ప్లాట్నా రెండు తెచ్చినాం. రెండు కాంబినేషను మనకి ఇదివరకు ఒకసారి కొడితే బాగుందని తీసుకొచ్చి కొట్టినాం. దీంట్లో కూడా పూత కొంచెం తక్కువగా కనపడుతుంది. పూత చూపి ఒకసారి, పూత కొంచెం తక్కువగా కనపడుతుంది, అందుకని ఈ రెండు కొట్టడం జరుగుతుంది. పూత మరి ఇప్పుడు ఉన్నదానికి ప్లస్ ఈసారి ఉన్నదానికి తేడా కూడా తేడా కూడా మళ్ళీ ఈసారి నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాం. ప్లాట్నా ప్లస్ వచ్చేసి పోలీస్, ఈ పిస్టల్ కంపెనీది నెంబర్ వన్ కాంబినేషన్ అని అందరు చెబుతుంటే మేము కూడా కొట్టి చూద్దామని తీసుకొచ్చినాం. చెట్టు తోట వచ్చేసి ఎనభై రోజులు దాటింది ఇప్పటికి. ఎందుకంటే మేము లేతకేసినాం, కొంచెం లేతకేసినాం, వేయాలన్నా వద్దనుకుంటే తోట లేతకేసినాం. ఎందుకంటే మిర్చి రేటు కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి వేయాలన్నా వద్దని ఆలోచించి కొద్దిగా లేట్గా వేసినాం. అయితే ఇప్పుడే పూత కాయలు పడుతున్నాయి, కొంచెం మంచి పూత మంచి కాపు ఇప్పుడే లైన్కి వస్తుంది. అందుకనే ఈ కాంబినేషన్ బాగుంటుంది అన్నారు, అందుకనే పోలీస్ అను ప్లాట్నా కొడుతున్నాం. చూడండి ఒకసారి, నెక్స్ట్ వీడియో మళ్ళీ చేసినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాం. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మళ్ళీ నాలుగైదు రోజుల్లో మళ్ళీ ఇది మందు కొట్టినాక పూత అధికంగా ఉంటుందని ప్లాట్నా ఇచ్చారు. ప్లాట్నాకి పూత అధికంగా ఉంటుందని ప్లాట్నా ఇచ్చారు. దానికి ఇది కొట్టినాక రిజల్ట్ చూసి మళ్ళీ మీకు వారం రోజులు మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాం చూడండి. అదేవిధంగా చెట్లు కూడా చూడండి, మంచిగానే పూత కాయలు ఇప్పుడే కాయలు కూడా పడుతున్నాయి. పూత మాత్రం బాగానే ఉంది, కాయలు పడుతున్నాయి. కాపు అయితే ఇప్పుడే పడుతుంది కొంచెం, ఎందుకంటే రోజులు తక్కువనే కదా, తొంభై రోజులు కానీ మనకి కాపు ఎట్లా మనకి కనపడదు. అందుకనే కాపు కోసం పురుగు ఏమన్నా పోవాలి, నల్లి పోవాలి అని ఏదన్నా తోట మాత్రం నీట్గా రావాలని ప్లాట్నా పోలీస్ కలిపి కొడుతున్నాం. తర్వాత కొన్ని ఒక ఐదారు రోజుల తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో చేసి చూపిస్తాం. వీడియోని చూడండి, పూర్తి వీడియోని చివరి దాకా చూడండి. మేము చెప్పే మాటలు మీకు మంచిగా అర్థమైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కొట్టడం అంటే పెద్ద పనేం కాదు, ఆడ నల్ల నల్లగా పడిద్ది. సబ్స్క్రైబ్ కొట్టండి, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కలోనే గంట వచ్చిద్ది, ఆ గంట నొక్కండి, కింద ఆల్ ఉంటుంది, ఆల్ బటన్ చేయండి. ఎందుకంటే రైతుల కోసం రైతుల కోసం మేము వీడియో చేస్తున్నాం కాబట్టి మీరు కొంచెం ఆలోచించి ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి తోట తీసి ఒకసారి. ఇంకా.